ఆన్లైన్లో బట్టలు కొనేటప్పుడు మనందరికీ ఎదురయ్యే ఒక పెద్ద సమస్యకు ఇప్పుడొక సొల్యూషన్ వచ్చేసింది. అదేంటంటే బట్టలు కొనే ముందే అవి మనకు ఎలా ఉంటాయో చూసుకోవడం. గూగుల్ తీసుకొచ్చిన ఈ కొత్త టెక్నాలజీ గురించి ఈరోజు వివరంగా తెలుసుకుందాం. ఆలోచించండి, ఆన్లైన్లో ఒక డ్రెస్ భలే నచ్చింది, ఆర్డర్ చేశాం. అది ఎప్పుడొస్తుందా అని రోజులు లెక్కపెట్టుకుని మరీ ఎదురుచూశాం. తీరా వచ్చాక వేసుకుని చూస్తే అస్సలు సరిపోలేదు. ఛ! మనలో చాలామందికి ఈ అనుభవం ఉండే ఉంటుంది కదా? అవును, ఇది చాలా కామన్ స్టోరీ. సైజ్ సరిపోతుందో లేదో అని ఊహించుకోవడం, మనమీద ఎలా ఉంటుందో అని టెన్షన్ పడటం, చివరికి నిరాశ చెందడం. కానీ ఇకపై ఈ బాధ ఉండకపోవచ్చు. సో ఈ సమస్యకు పరిష్కారంగా గూగుల్ ఇండియాలో ఒక అద్భుతమైన కొత్త ఫీచర్ని లాంచ్ చేసింది. దాని పేరే Virtual Try On టూల్. ఇంతకీ ఏంటి టూల్? సింపుల్గా చెప్పాలంటే మనం బట్టలు కొనడానికి ముందే అవి మన బాడీ మీదకు వస్తే ఎలా ఉంటాయి, ఎలా కనిపిస్తాయి అని వర్చువల్గా అంటే ఆన్లైన్లోనే చూసుకునే ఒక ఫీచర్ అన్నమాట. సరే, బావుంది. మరిది ఎలా పనిచేస్తుంది? చాలా సింపుల్. కేవలం 3 ఈజీ స్టెప్స్లోనే మనం ఈ టెక్నాలజీని వాడేయచ్చు. ముందుగా మనకు నచ్చిన డ్రెస్ పక్కన ట్రై it on అనే ఒక ఐకాన్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయాలి. ఆ తర్వాత మన ఫోటో ఒకదాన్ని అప్లోడ్ చేయాలి. అంతే, వెంటనే ఆ బట్టలు మన శరీరంపై ఎలా ఉంటాయో రకరకాల యాంగిల్స్లో మనకు స్క్రీన్ మీద కనిపిస్తాయి. ప్రస్తుతానికి ఈ టూల్ ఉపయోగించి మనం టాప్స్, ప్యాంట్స్ లాంటి బాటమ్స్, డ్రెస్సులు, జాకెట్లు, చివరికి షూస్ని కూడా వర్చువల్గా ట్రై చేయొచ్చు. అంటే ఆల్మోస్ట్ మన వార్డ్రోబ్లో ఉండే చాలా ఐటమ్స్ని దీని ద్వారా చెక్ చేసుకోవచ్చన్నమాట. అబ్బా, ఎంత రియలిస్టిక్గా ఎలా చూపిస్తుంది! అసలు దీని వెనక ఉన్న టెక్నాలజీ ఏంటి? అదే ఇప్పుడు చూద్దాం. దీని వెనుకున్న అసలు మ్యాజిక్ అంతా గూగుల్ కస్టమ్ ఏఐ ఫ్యాషన్ మోడల్లో ఉంది. ఇది ప్రత్యేకంగా ఫ్యాషన్ కోసమే తయారు చేసిన ఒక చాలా పవర్ఫుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇది జస్ట్ మన ఫోటో మీద డ్రెస్ ఫోటోని అతికించడం లాంటిది కాదు. అంతకంటే చాలా అడ్వాన్స్డ్. ఈ ఏఐ టెక్నాలజీ ఆ బట్ట మెటీరియల్ ఏంటి, అది ఎలాంటి ఫ్యాబ్రిక్ అనేది కూడా అర్థం చేసుకుంటుంది. ఇక్కడే ఉంది అసలు కిక్. అంటే ఒక కాటన్ షర్ట్ అయితే ఎలా మడతపడుతుంది, అదే ఒక సిల్క్ డ్రెస్ అయితే శరీరం మీద ఎంత స్మూత్గా జారుతుంది, ఇలాంటి తేడాల్ని ఈ ఏఐ కరెక్ట్గా పసిగట్టి అచ్చం నిజంగా ఉన్నట్టే చూపిస్తుంది. అంతేకాదండోయ్, మనం కూర్చున్నప్పుడు, నిల్చున్నప్పుడు లేదా నడిచినప్పుడు బట్టల మీద సహజంగా ముడతలు ఎలా పడతాయో కూడా ఇది చాలా కరెక్ట్గా అంచనా వేస్తోంది. ఇక అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే రకరకాల బాడీ షేప్ల మీద ఒకే డ్రెస్ ఎలా సాగుతుంది, ఎలా ఫిట్ అవుతుంది అనే దాన్ని కూడా ఈ టెక్నాలజీ చాలా బాగా అనలైజ్ చేస్తుంది. అందుకే ఇదింత రియలిస్టిక్గా అనిపిస్తుంది. ఓకే, ఇంత పవర్ఫుల్ టెక్నాలజీ వచ్చింది, మరి ఇది మన షాపింగ్ ఎక్స్పీరియన్స్ని ఎలా మార్చేయబోతోంది? ఇది కేవలం ఒక ఫీచర్ కాదు, మనం కాన్ఫిడెంట్గా షాపింగ్ చేసే ఒక కొత్త శకమని చెప్పొచ్చు.
ఒక్కసారి పాత, కొత్త విధానాల్ని పోల్చిచూద్దాం. ఇంతకు ముందంతా గెస్వర్కే, బోలెడంత కన్ఫ్యూజన్, కొన్నాక సరిపోకపోతే రిటర్న్ పెట్టే తలనొప్పి. కాని ఇప్పుడు పూర్తి కాన్ఫిడెన్స్తో రియలిస్టిక్ ప్రివ్యూలు చూసి సరైన నిర్ణయం తీసుకోవచ్చు. దీనివల్ల రిటర్న్స్ కూడా తగ్గుతాయి కదా. అయితే దీనివల్ల లాభపడేది మనలాంటి కస్టమర్లే కాదు, చిన్న చిన్న షాపుల వాళ్ల కూడా ఇదొక వరం లాంటిది. వాళ్లు తమ బట్టలను కస్టమర్స్కి ఇంకా బాగా చూపించగలరు. అలాగే వాళ్లకి కూడా రిటర్న్స్ బాధ తగ్గుతుంది. ఈ ఫీచర్ మొత్తాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే, కేవలం ఒక్క క్లిక్తో బట్టలు ట్రై చేయండి. ఇంట్లో కూర్చునే ట్రయల్ వేసుకునే సౌకర్యం.
మరీ ఈ టెక్నాలజీ వచ్చాక మనం బట్టల షాపులకు వెళ్ళి ట్రయల్ రూమ్స్లో బట్టలు వేసుకుని చూసుకునే రోజులు పోతాయంటారా? భవిష్యత్తులో ఫిట్టింగ్ రూముల అవసరమే ఉండదేమో. ఆలోచించాల్సిన విషయమే కదా.